ఏపీ రాజకీయాల్లో ఏం జరగబోతుంది? జనసేనకు అనుకున్న సంఖ్యలో సీట్లు దక్కలేదా? ఎందుకు harirama jogaiah ఫోన్ స్విచ్ఛాఫ్ చేసుకున్నారు? పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించిన సీట్లపై జన సైనికులు, కాపు సామాజిక వర్గంలో జరుగుతున్న చర్చ ఏంటి? Take a look.
A P రాజకీయాల్లో పరిణామాలు చకచకా మారిపోతున్నాయి. తాజాగా జనసేన, తెలుగుదేశం అభ్యర్థుల మొదటి జాబితా విడుదల కావడం తెలిసిందే. అయితే ఊహించని స్థాయిలో జనసేన సీట్లు దక్కించుకోలేకపోయింది. పొత్తులో భాగంగా జనసేన పార్టీకి కేవలం ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు మాత్రమే దక్కాయి. దీంతో ముందు నుంచి ఎన్నో ఆశలు పెంచుకున్న జన సైనికుల్లో కొంత నిరుత్సాహం నెలకొందని చెప్పవచ్చు. జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు, మూడు లోక్సభ సీట్లు మాత్రమే దక్కడంతో అటు జన సైనికులతో పాటు ఇటు కాపు సామాజిక వర్గంలోనూ తీవ్ర అసంతృప్తి నెలకొంది. ఎందుకంటే కాపులు ఎప్పటినుంచో రాజ్యాధికారం కోసం ఎదురుచూస్తున్నారు. ఒకసారి వంగవీటి మోహనరంగా రూపంలో ఆ అవకాశం దగ్గరకు వచ్చినా రంగా హత్యతో అది అందకుండా పోయింది. ఆ తర్వాత రెండు దశాబ్దాలకు చిరంజీవి నేతృత్వంలో ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటైనా ఆ పార్టీ విలీనంతో అప్పుడు కూడా కాపులకి రాజ్యాధికారం అందని ద్రాక్షగానే మిగిలిపోయింది. అయితే రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని ఏర్పాటు చేయడంతో కాపుల్లో మళ్లీ ఆశలు చిగురించాయి. పవన్ అప్పటి నుంచి దశాబ్ద కాలంగా పార్టీని నడుపుతూ వస్తున్నారు. ఎవరి నుంచి ఎలాంటి సహాయము లేకపోయినా, ఎవరు ఎటువంటి సపోర్టు చేయకపోయినా పవన్ కళ్యాణ్ దీక్షతో పార్టీని నడిపిస్తున్నారు. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. జగన్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి తెలుగుదేశం, జనసేనలను ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో చూస్తూనే ఉన్నాం. ఈ తరుణంలోనే ఆ రెండు పార్టీలు కలవాలన్న అభిప్రాయం మొట్టమొదట చంద్రబాబు నుంచి వచ్చింది. వన్ సైడ్ లవ్ అంటూ చంద్రబాబు పొత్తుకి బీజం వేసేలా కామెంట్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ తర్వాత బాబుని అరెస్ట్ చేసి రాజమండ్రి జైల్లో ఉంచినప్పుడు పవన్ కళ్యాణ్ నేరుగా జైలు వద్దకు వెళ్లి జనసేన, తెలుగుదేశం ఎన్నికల్లో పొత్తుతో వెళతాయని కామెంట్ చేశారు. అయితే జన సైనికుల్లో కూడా కనీసం అరవై సీట్ల పైన పొత్తులో భాగంగా దక్కించుకుంటామన్న నమ్మకం నిన్న మొన్నటి వరకు ఉండేది. harirama jogaiah అయితే పవన్ని సీఎం కుర్చీలో చూడటం ఒక్కటే తన జీవితంలో మిగిలి ఉన్న ఆఖరి కోరిక అన్నట్లుగా లేఖల మీద లేఖలు రాస్తూ జన సైనికుల్లో ఉత్సాహం పెంచారు. జనసేన అరవై సీట్లకు తగ్గకుండా దక్కించుకోవాలని, అప్పుడే ఓటు ట్రాన్స్ఫర్ అన్నది సక్రమంగా జరుగుతుందని లేఖల మీద లేఖలు రాస్తూ వచ్చారు జోగయ్య. అయితే తాజాగా విడుదలైన తెలుగుదేశం జనసేన జాబితాలో జనసేన నూట డెబ్బై ఐదు సీట్లకి గాను ఇరవై నాలుగు సీట్లలో మాత్రమే పోటీ చేస్తుందని తేలిపోయింది. దీంతో అటు జన సైనికుల్లోనూ ఇటు కాపు సామాజిక వర్గంలోనూ, ముఖ్యంగా జోగయ్య లాంటి కాపు సామాజిక వర్గ లీడర్లలో నిరుత్సాహం మరింతగా కనిపిస్తోంది. జోగయ్య ఫోన్ స్విచ్ఛాఫ్ చేసుకుని అజ్ఞాతంలోకి వెళ్లిపోయినట్లుగా కూడా సమాచారం అందుతోంది. కాపు సామాజిక పెద్దలతో, కాపు వర్గీయులతో తదుపరి కార్యాచరణ గురించి జోగయ్య డిస్కస్ చేస్తున్నట్లు సమాచారం. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి గౌరవప్రదమైన సీట్లతో పాటు అధికారంలో సగం వాటా ఇవ్వాలన్నది జోగయ్య మొదటి నుంచి చేస్తున్న డిమాండ్. అప్పుడు మాత్రమే రెండు పార్టీల మధ్య ఓటు ట్రాన్స్ఫర్ అన్నది జరుగుతుందన్నది జోగయ్య తొలి నుంచి చెప్తున్న మాట. ఇప్పుడు జనసేనకి ఇరవై నాలుగు సీట్లు మాత్రమే దక్కడంతో ఓటు ట్రాన్స్ఫర్ అన్నది క్షేత్రస్థాయిలో జరిగే అవకాశం ఉండదని జోగయ్య మొదటి నుంచి చెప్తున్నారు. ఇప్పుడు కాపు సామాజిక వర్గం పెద్దలతో, కాపు ప్రముఖులతో, కాపు నాయకులతో జోగయ్య సంప్రదింపులు చేస్తూ సమావేశం అవుతూ తదుపరి కార్యాచరణ గురించి డిస్కస్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. జనసేనకు దక్కిన సీట్లపై ఇలా జన సైనికులు, కాపు సామాజిక వర్గంలోనూ తీవ్ర నిరుత్సాహం నెలకొన్న తరుణంలో భవిష్యత్తు రాజకీయం ఏ మలుపు తిరుగుతుందా అన్నది కాలమే తేల్చాలి.